హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే అరటికాయ ఫ్రై అండి. మామూలుగా అరటికాయ ఫ్రై అంటే పప్పుల పొడి ఇవన్నీ వేసి చేస్తాం కదా, ఎటువంటి పొడిలు లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా తొందరగా అయిపోయేటట్టుగా అయితే అరటికాయ ఫ్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది పప్పుచారు కానీ రసం కానీ లేదా పచ్చళ్ళు ఎందులోకైనా కాంబినేషన్గా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసుకోవాలండి. ఇందులో వాటర్ కూడా ఏమి యూస్ చేయము, ఓన్లీ నూనెతోనే ఫ్రై చేస్తాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. అంటే 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నేను వేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను 3 అరటికాయలు తీసుకున్నానండి. పచ్చి అరటికాయలు ఉంటాయి కదా, వాటిని 3 అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి 2 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను తక్కువ వేసాను. 2 వెల్లుల్లి రెబ్బలు, అలా పోపు దినుసులు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నామండి అరటికాయలు, అవి కూడా వేసేసుకోవాలి. దానికి ముందుగా కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయలు, ఇదిగోండి 3 అరటికాయలు ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నాను చక్రాల షేప్లో. లేదు మీరు ముక్కలు ముక్కలుగానే కట్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళకి చక్రాలు లాగుంటే ఇష్టం కాబట్టి ఇట్లా చక్రాల షేప్లో అయితే కట్ చేసానమాట రౌండ్గా. ఇలా వేసేసుకున్న తర్వాత అరటికాయ కట్ చేసినప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. అప్పుడు అరటికాయ నల్లగా వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు మొత్తం అరటికాయ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే నూనెలోనే అరటికాయ అనేది మగ్గుతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అరటికాయ కూడా మగ్గదు. సో మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మన వాటర్ ఏమి వేయలే కదా, సో అడుగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాల పాటు మీడియం టు లేదా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. ఇప్పుడైతే బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అయితే అరటికాయ చెక్ చేసుకోవాలండి, ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, గరిటె తట్టు అంటే మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు చేత్తో కూడా నేను చూపిస్తాను చూడండి. ఈజీగా అంటే అరటికాయ చాలా తొందరగా ఉడికిపోతుందండి. అందుకే వాటర్ ఏమి ఎక్కువ ఉండవు, నూనెలోనే బాగా ఉడకనివ్వాలన్నమాట. బాగా కాలుతుంది చూసారు కదా, మెత్తగా అయితే ఉడికిపోయింది. మనం మీడియం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇంకా మీ రుచికి సరిపడైతే కారం అయితే వేసుకోండి. మీరు ఎంత తినగలరు అంత కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఇంకా దీంట్లోకి పప్పుల పొడి ఏమీ లేదండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఈ రెండు వేసి మొత్తం ముక్కలన్నిటికీ, అరటికాయ ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి, కలుపుకొని దించేసుకోవాలి. మన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.